గత ప్రభుత్వంలో టిడ్కో ఇళ్లకు కేవలం రంగులు మాత్రమే వేశారని, రంగులు వేసిన వారికి కూడా ఇంతవరకు బిల్లులు చెల్లించలేదని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. ఆయన అసెంబ్లీలో మాట్లాడారు. టిడ్కో ఇళ్లపై జరిగిన చర్చలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వ తప్పిదాలను తాము సరిచేసే ప్రయత్నంలో ఉన్నామని ఆయన పేర్కొన్నారు.
రోజు రోజుకి గ్రామాల నుంచి ప్రజలు పట్టణాలకి వలస వస్తున్నారు అధ్యక్ష. అందువల్ల పట్టణాల్లో జనాభా రోజు రోజు పెరుగుతుంది. రెండు వేల ఒకటిలో ఇరవై నాలుగు పాయింట్ రెండు శాతం ఉంటే రెండు వేల పదకొండుకి ఇరవై తొమ్మిది పాయింట్ ఆరు శాతం అయింది. అది ముప్పై ఏడు నుంచి ముప్పై ఎనిమిది శాతం పెరుగుతుందని అంచనా వేస్తున్నారు. ఇప్పుడు ఒక కోటి యాభై లక్షలు ఈ మున్సిపల్ ఏరియాలో నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్ ఈరోజు జనాభా ఉంది అధ్యక్ష. ముందుగా ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అధ్యక్ష. ఎందుకనంటే ఈ సిఎఫ్ఎంఎస్ అనేది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా ఉండింది అధ్యక్ష. అయితే మున్సిపాలిటీస్ కలెక్షన్ ఏదైతే కలెక్షన్ కట్టి సిఎఫ్ఎంఎస్ వేస్తారో గ్రీన్ ఛానల్గా వాళ్లే ఖర్చు పెట్టుకునే వెసులుబాటు ఉండింది వాళ్ళే. అంటే ఆ డబ్బులు మళ్ళీ డైవర్ట్ చేసేవాడు కాదు. కానీ గత ప్రభుత్వం ఏం చేసిందంటే సిఎఫ్ఎంఎస్లో పడిన తర్వాత ఆ డబ్బులన్నీ డైవర్ట్ చేసేసి అసలు మున్సిపాలిటీస్కి ఇవ్వకుండా అనేక ఇబ్బందులు పెడితే ముఖ్యమంత్రి గారికి చెప్పడం, మున్సిపాలిటీస్ చాలా సఫర్ అవుతున్నాయి. నిజం చెప్పాలంటే కొన్ని మున్సిపాలిటీలో డీజిల్కి బ్లీచింగ్ కూడా డబ్బులు లేకుండా అయిన అధ్యక్ష. దాంతో ముఖ్యమంత్రి గారు వెంటనే ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి ఆదేశించారు. వాళ్ళు మన డిసెంబర్ ఫస్ట్ నుంచి మనం అడిగితే వాళ్ళు ఏప్రిల్ ఫస్ట్ నుంచి ఇస్తామన్నారు. దానికి ఫైనాన్స్ మినిస్టర్ గారు కూడా అసెంబ్లీలో కూడా చెప్పడం జరిగింది. దానికి ముఖ్యమంత్రి గారికి రాష్ట్ర ప్రజల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అధ్యక్ష. తర్వాత ఇప్పుడు బడ్జెట్లో యాక్చువల్గా ఈరోజు పదమూడు వేల ఎనిమిది వందల అరవై రెండు పాయింట్ రెండు తొమ్మిది కోట్లు పెట్టారు అధ్యక్ష. అది గత బడ్జెట్ కంటే పదిహేడు పర్సెంట్ ఎక్కువ. వీటిలో ఈ యొక్క అమృత్ టూ పాయింట్ జీరోకి ఏడు వందల యాభై ఆరు కోట్లు పెట్టారు. అయితే అమృత్ టూ జీరోకి దాదాపు ఎనిమిది వేల ఐదు వందల కోట్లు కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేస్తే అందులో మన మనది వచ్చి thirty six point seven percent, మిగతాది వచ్చి కేంద్రం ఇచ్చేది థర్టీ సిక్స్ పాయింట్ సెవెన్ అధ్యక్ష, మిగతాది మనం పెట్టుకోవాలా. వాళ్ళు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఇస్తే దానికి మ్యాచింగ్ ఇవ్వక ఆ ప్రాజెక్ట్ యాసిస్కి ఆగిపోయింది అధ్యక్ష. ఎనిమిది వేల ఐదు వందల కోట్లు మన జూన్కి అది ఐదు సంవత్సరాలు పూర్తయిపోయి ఎక్స్పైర్ అయిపోతే మళ్ళా మళ్ళా కేంద్ర ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేసి అది శాంక్షన్ తీసుకొచ్చాం అధ్యక్ష. దాన్ని కూడా పూర్తి చేయడానికి ఇప్పుడు బడ్జెట్లో ఏడు వందల యాభై ఆరు కోట్లు పెట్టారు. దాన్ని హ్యామ్ మోడల్లో చేసి దానికి పదివేల డెబ్బై ఒక్క కోట్లతో దాన్ని ఎస్టిమేషన్ చేసాం, రెండు వందల ఎనభై ఒకటి. ఇది కానీ పూర్తయితే మెజారిటీ మున్సిపాలిటీస్కి డ్రింకింగ్ వాటర్ వస్తుంది అధ్యక్ష. అదేవిధంగా అమృత్ వన్ బ్యాలెన్స్ ఉంది అధ్యక్ష, సభ్యులు చెప్పారు. దానికి కూడా నలభై ఎనిమిది కోట్లు బడ్జెట్లో పెట్టడం జరిగింది.
అదేవిధంగా డ్రింకింగ్ వాటరు ఈ రాష్ట్రంలో అన్ని మున్సిపాలిటీలో ప్రతి ఒక్కరికి నూట ముప్పై ఐదు లీటర్లు ఇవ్వాలి అధ్యక్ష, అది స్టాండర్డ్. అది చేయాలంటే మరొక స్కీము రెండు వేల పంతొమ్మిది జనవరిలో, అప్పుడు నేనే మంత్రిని అధ్యక్ష ఉన్నప్పుడు ఐదు వేల మూడు వందల యాభై కోట్లతో ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ ద్వారా తెచ్చాం అధ్యక్ష. అది repayment thirty years, rate of interest కూడా కేవలం ఫైవ్ పర్సెంట్. అటువంటి ప్రాజెక్టు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వాళ్ళు ఇస్తే దానికి మ్యాచింగ్ ఇవ్వక అది కూడా యాక్చువల్గా పూర్తిగా ఆగిపోయింది అధ్యక్ష. దాన్ని కూడా ఇప్పుడు మళ్ళా ముఖ్యమంత్రి ద్వారా రిక్వెస్ట్ చేస్తే దాన్ని కూడా ఈరోజు యాక్చువల్గా దాన్ని శాంక్షన్ చేశారు. అయితే ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్లో రెండు వేల ఐదు వందల ఇరవై నాలుగు కోట్లు ఇచ్చేటట్టుగా, యుఐడిఎఫ్ అని దాని ద్వారా రెండు వేల ఎనిమిది వందల అరవై ఏడు కోట్లు ఇచ్చేటట్టుగా ఫైనాన్స్ వాళ్ళు యాక్చువల్గా దానికి యాక్చువల్ యాక్సెప్ట్ చేశారు అధ్యక్ష. ఎఫ్ఆర్బిఎం లిమిట్స్ ఉంటాయి, దాన్ని కూడా కన్సిడర్ చేస్తూ ఇస్తున్నారు. అదేవిధంగా టిడ్కో హౌసెస్కి యాక్చువల్గా అధ్యక్ష, ఇప్పుడు సభ్యులు అడిగారు, మీకు అందరికీ తెలిసిందే. ఇది నేను మంత్రిగా ఉన్నప్పుడు ఏడు లక్షల హౌసెస్ యాక్చువల్గా శాంక్షన్ చేశాం అధ్యక్ష. అందులో ఐదు లక్షల హౌసెస్ కట్టేటట్టుగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి అడ్మినిస్ట్రేటివ్ క్లియరెన్స్ తీసుకొని నాలుగు లక్షల హౌసెస్కి టెండర్ పిలవటం, మూడు లక్షల ఎనభై వేల ఇళ్ళు గ్రౌండ్ అయినాయి అధ్యక్ష, అంటే ల్యాండ్ అవైలబుల్ అయిన దగ్గర. అయితే గత ప్రభుత్వం మా మీద కోపంతో ఆ పేద ప్రజలను ఇబ్బంది పెడుతూ కట్ చేసేసి రెండు లక్షల అరవై ఒక్క వేలకు తగ్గించినాయి. మరి తగ్గించినాయి పూర్తి చేసినాయి అంటే అవి కూడా పూర్తి చేయలే. దాంట్లో కూడా రివర్స్ టెండరింగ్ అని పెట్టి ఎవరైతే అంతకుముందు చేస్తున్నారో కాంట్రాక్టులు అందరినీ పక్కన పెట్టి ఎవరికంటే వాళ్ళకి ఇచ్చేసి దాదాపు వాళ్ళకైతే పన్నెండు వందల కోట్ల దాకా పే చేశారు అధ్యక్ష గత ప్రభుత్వం. రెండు వేల పంతొమ్మిది దాకా చేసిన పక్కన పెట్టారు ఇప్పుడే సభ్యులు అడిగినట్టుగా. అయితే దీనికోసంగా ముఖ్యమంత్రి గారిని అడిగాము, ఈ ప్రాజెక్ట్ పూర్తి చేయాలంటే హడ్కో ద్వారా లోన్ తీసుకోమన్నారు. హడ్కోకి అప్లై చేసాము, నాలుగు వేల నాలుగు వందల యాభై కోట్లు హడ్కో శాంక్షన్ చేసింది అధ్యక్ష. అయితే ఎఫ్ఆర్బిఎం లిమిట్ సరిగా సరిగా చాలనందువల్ల రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఇవ్వలేకపోయింది. అయితే ఐదు వందలు ఐదు వందలు అయినా రిలీజ్ చేయమని యాక్చువల్గా నేను ఫైనాన్స్ వాళ్ళని అడిగాను, వాళ్ళు వర్కౌట్ చేస్తున్నారు. త్వరలో ముఖ్యమంత్రి గారికి చెప్పి దాంట్లో కొంత కొంత అంటే ఎఫ్ఆర్బిఎం లిమిట్ ఇస్తేనే వాళ్ళు ఇస్తారు అధ్యక్ష. ఒక five hundred five hundred crores తీసుకొని యాక్చువల్గా ఆ ప్రాజెక్ట్ ఎవరికైతే పే చేయాలో వాళ్ళకి పే చేస్తాము. అంతేకాకుండా మూడు వందల అరవై చదరపు అడుగులు, నాలుగు వందల ముప్పై ఈ రెండింటిని రేపు జూన్ ట్వెల్త్ కంప్లీట్ చేయమన్నారు ముఖ్యమంత్రి గారు. దాన్ని కంప్లీట్ చేస్తాం. నిన్నే సభ్యులు యాక్చువల్గా రాజుగారు నన్ను అడగటం జరిగింది, వారికి కూడా చెప్పాను యాక్చువల్గా. ఆ విధంగా టిడ్కో హౌసెస్ ఎంతో అంటే ఆ రోజు టిడ్కో హౌస్ ముఖ్యమంత్రి గారు నాకు ఇచ్చేటప్పుడు ఒక మాట చెప్పారు అధ్యక్ష, ప్రతి మహిళ తన భర్తతో పిల్లలతో ఆనందంగా ఉండి ఇల్లు కట్టమని. దాని దృష్టిలో పెట్టుకునే టిడ్కో హౌసెస్ భారతదేశంలో ఎక్కడా లేని హౌసెస్ కట్టాము. అయితే గత ప్రభుత్వం అన్యాయం చేసి రంగులు మార్చింది అధ్యక్ష. ఎందుకు మార్చింది తెలియదు. ఆ రోజు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మన సభ్యుల ముందు పెడితే వీళ్ళందరూ ఎల్లో కలర్ వేస్తామంటే ముఖ్యమంత్రి గారు అలా కాదు, పెద్ద పెద్ద టవర్స్ ఎలా మల్టీ కలర్స్ ఉంటాయో అలా కలర్స్ ఏమంటే దాదాపు ఒక్కొక్క ఈ నూట అరవై మూడిట్లో ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క కలర్ డిజైన్ చేయించాం అధ్యక్ష. అట్లాంటిది గత ప్రభుత్వం అన్నిటినీ కలర్స్ మార్చింది. అయితే ఇంకొక విషయం ఏంటంటే ఎవరైతే కలర్స్ మార్చారో వాళ్ళకి టెండర్ లేదు, ఏమీ లేదు, నోటి మాటగా చేయమన్నారంట. వాళ్ళు చేశారు, వాళ్ళంతా నా చుట్టూ తిరుగుతున్నారు. బహుశా రాజు గారు కూడా ఉన్నట్టున్నారు అధ్యక్ష.
మీరు రంగులేసారా?
అంటే no no estimation, no tender, nothing, నోటి మాటతో చేస్తే వాళ్ళందరూ సఫర్ అవుతున్నారు. ఇలా యాక్చువల్గా గత ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థ మొత్తాన్ని చిన్నాభరణం చేసింది అధ్యక్ష. తర్వాత ఈరోజు మన యొక్క ఈ మురుగుదొడ్లకి ఒక పంతొమ్మిది కోట్లు యాక్చువల్గా ఈ యొక్క బడ్జెట్లో పెట్టారు అధ్యక్ష. అదేవిధంగా యూజ్డ్ వాటర్ దాన్ని క్లీన్ చేయడానికి, దాన్ని పంపించడానికి ట్రీట్మెంట్ చేసి నూట డెబ్బై ఐదు కోట్లు. అదేవిధంగా పట్టణ నీటి సరఫరాకి బడ్జెట్లో అడిషనల్గా అంటే ఈ లోన్స్ ఇవి కాకుండా మరొక యాభై కోట్లు. అదేవిధంగా అన్నా క్యాంటీన్స్కి యాభై కోట్లు అధ్యక్ష. అన్నా క్యాంటీన్లు రెండు వందల నాలుగు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో పెట్టాం. పేదలు నిరుపేదలు కేవలం ఐదు లక్ష ఐదు రూపాయలకి చక్కటి భోజనం పెట్టడానికి రోజు రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది భోంచేస్తున్నారు అధ్యక్ష. ఆ రోజు ముఖ్యమంత్రి గారు చెప్పింది ఏంటంటే ఏ రేకుల షెడ్ అలా ఐటెం కాదు, మీరు కట్టే బిల్డింగ్ చక్కటి ఎన్విరాన్మెంట్ ఉండాలంటే ఆడ చక్కగా వర్టిఫైడ్ టైల్స్, గ్రానైట్ స్టోన్స్ ఇలా వేసి చేసాం అధ్యక్ష. అయితే రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది పేదలు రోజు ఐదు రూపాయలు తింటుంటే దాన్ని గత ప్రభుత్వం క్లోజ్ చేసింది. అయితే ఎలక్షన్స్ ముందు చెప్పడం ఈ ప్రభుత్వం వెంటనే దీన్ని టేకప్ చేసాం అధ్యక్ష. రెండు వందల నాలుగులో నూట తొంభై తొమ్మిది జరుగుతున్నాయి అధ్యక్ష, మిగిలిన కూడా త్వరలో అవుతాయి. అయితే మనకున్న నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలో ఏ ఎమ్మెల్యేలకైతే ఒక అన్నా క్యాంటీన్ కూడా లేదు, అంటే ఓన్లీ రూరల్ విలేజ్ ఉండే వాళ్ళకి వాళ్ళు కూడా పెట్టమంటే అరవై మూడు క్యాంటీన్లు యాక్చువల్గా శాంక్షన్ చేసాం. టెండర్లు కూడా పిలుచున్నాయి అధ్యక్ష. మరొక పదిహేను రోజుల్లో ఓపెన్ చేస్తారు. ఓపెన్ చేయగానే దాన్ని కూడా హండ్రెడ్ డేస్లో కంప్లీట్ చేస్తామని ఈ సభాముఖంగా అందరికీ తెలియజేస్తున్నాను అధ్యక్ష. అదేవిధంగా ఈ యొక్క మెప్మా మిషన్ కోసంగా ఒక వంద కోట్లు బడ్జెట్లో పెట్టడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా గోదావరి నది పరిరక్షణకు ఇరవై మూడు కోట్లు. అదేవిధంగా ఈరోజు మెట్రో విశాఖపట్నం విజయవాడ మెట్రో ఉంది అధ్యక్ష. అది రీఆర్గనైజేషన్ యాక్ట్లో కూడా ఉంది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో దాన్ని ఫైనల్ స్టేజ్కి తీసుకొస్తే గత ప్రభుత్వం దాన్ని వదిలేసింది. మళ్ళా ఇప్పుడు దాని మీద యాక్చువల్గా ప్రాజెక్ట్ మళ్ళా సబ్మిట్ చేసాం. ఈ మధ్య మన ముఖ్యమంత్రి గారు కూడా పోయి మినిస్టర్ గారిని కలిసి వచ్చారు, దాన్ని ఒక క్లారిటీ ఇచ్చారు. ఆ క్లారిటీ ప్రకారం బహుశా రాబోయే మూడు నెలల్లో దాన్ని కూడా టెండర్లు చేసి పిలిచి వేగవంతంగా విశాఖపట్నం విజయవాడ రెండు స్టార్ట్ చేస్తామని తెలియజేస్తూ బడ్జెట్లో కూడా దానికి ఒక యాభై కోట్లు పెట్టడం జరిగింది అధ్యక్ష.
ఇవి కాకుండా బడ్జెట్లో పెట్టినవి కాకుండా ఏదైతే మున్సిపాలిటీలో ఇన్ఫ్రాస్ట్రక్చరు, అదేవిధంగా అమరావతి రాజధాని ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంప్లీట్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం యాక్చువల్గా మున్సిపల్ శాఖకి పర్మిషన్ ఇచ్చింది అధ్యక్ష. దాదాపు ముప్పై ఒక్క వేల కోట్లు అమరావతి రాజధాని కోసంగా ఈరోజు హడ్కోలో పదకొండు వేల కోట్లు, అదేవిధంగా వరల్డ్ బ్యాంకు అండ్ ఏడీబీ ద్వారా యాక్చువల్గా లోను, అదేవిధంగా కేఎఫ్ కేఎఫ్డబ్ల్యూ బ్యాంక్ ద్వారా మొత్తం ముప్పై ఒక్క వేల కోట్లను యాక్చువల్గా ఈరోజు సెట్ చేసింది. వీటి ద్వారా పనులు స్టార్ట్ అవుతాయి అధ్యక్ష. అదేవిధంగా ఇప్పుడైతే సభ్యులు కొన్ని అడిగారు అధ్యక్ష, వాటిల్లో పుల్లారావు గారు యాక్చువల్గా జ్ఞానేశ్వర ఇంజనీరింగ్స్ ఈ లెగసీ అనేది ఈ రాష్ట్రంలో ఈరోజు గత ప్రభుత్వం చెత్త పన్నులు కలెక్ట్ చేయటమే కాకుండా ఈ ప్రభుత్వానికి ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్తను పెట్టిపోయింది అధ్యక్ష. దేన్ని కన్వర్ట్ చేయమంటారా? దాన్ని యాక్చువల్గా యాక్చువల్గా లెగసీని యాక్చువల్గా క్లీన్ చేయడానికి అది కూడా ముఖ్యమంత్రి గారు అక్టోబర్ రెండవ తేదీ పూర్తి చేయమన్నారు. దానికి సంబంధించి కూడా టెండర్లు రెడీ చేసాం అధ్యక్ష. దాన్ని చేసి అదంతా క్లీన్ చేయటం జరుగుతుంది. చెత్త పన్నును తీసేయటం జరిగింది అధ్యక్ష. అయితే ఈరోజు ఆ చెత్త పన్ను ద్వారా కొన్ని వెహికల్స్ పెట్టారు. ఆ వెహికల్స్ వాళ్ళకి కూడా డబ్బులు లేవు, వెహికల్స్ పెట్టారు కానీ చెత్త పన్ను కలెక్ట్ చేశారు కానీ ఆ వెహికల్స్ పెట్టిన వాళ్ళకి ఎవ్వరికి పేమెంట్ చేయలేదు అధ్యక్ష. వాళ్ళు చాలా సఫర్ అవుతున్నారు. ఆ సమస్యను కూడా వర్కౌట్ చేస్తున్నాం. అదేవిధంగా పుల్లారావు గారు అడిగినట్టు ఎలక్షన్స్ ఇరవై మూడు మున్సిపాలిటీస్లో ఎలక్షన్స్ జరగాలి అధ్యక్ష. దాని మీద వర్కౌట్ చేస్తూ జూన్ లోపల అవి పూర్తి కావాలని యాక్చువల్గా ప్రయత్నిస్తున్నాం. అదేవిధంగా అనకాపల్లిలో ల్యాండ్ పుల్లింగ్ విషయం చెప్పారు, సెవెంటీన్ ఇయర్స్ నుంచి యాక్చువల్గా పెండింగ్ ఉందని, దాని మీద ఫోకస్ చేసి దానికి కూడా ఒక సొల్యూషన్ తీసుకొస్తామని మీకు తెలియజేస్తున్నాను అధ్యక్ష. అదేవిధంగా లైటింగ్స్ భారతదేశంలో అధ్యక్ష రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఫస్ట్ టైం తొంభై వేల ఎల్ఈడి లైట్స్ని కేవలం ఒక నెలలో మార్చాం అధ్యక్ష. ఫస్ట్ ఎల్ఈ లైట్ ఎల్ఈడి లైట్స్ని మార్చాలని కేంద్ర ప్రభుత్వం చెప్పిన తర్వాత ఎనర్జీ సేవింగ్ అవుతుందంటే ఫస్ట్ టైం భారతదేశంలో మార్చిన మున్సిపాలిటీ విశాఖపట్నం వన్ మంత్లో అధ్యక్ష. ఆ లైటింగ్స్ చాలా పోయినాయి అన్నారు. ఇమీడియట్గా దాని మీద ఫోకస్ చేసి చేస్తానని తెలియజేస్తున్నాను అధ్యక్ష. అదేవిధంగా
నాని గారు తుడా.
చెప్తాను అధ్యక్ష. తుడాలో యాక్చువల్గా అధ్యక్ష వారు ఏదైతే చెరువు గురించి చెప్పారో ఆ యొక్క చెరువు గురించి ఆల్రెడీ డిస్కషన్ కూడా చేసాం అధ్యక్ష, జరుగుతూ ఉంది. అంతేకాకుండా అక్కడ ఎనిమిది వేల ఎనిమిది వేల బెంచీలు కొని మళ్ళా వాటిని విలేజెస్కి కూడా మార్చి బిల్స్ మిస్అప్ చేశారన్నారు. దాని మీద కూడా ఎంక్వైరీ చేస్తాను.
అంతేకాకుండా అరవై లక్షల రూపాయలతో దేశ విదేశాలకు పోయారని చెప్పారు. నాకు ఇప్పుడే నా నోటీస్కి వచ్చింది. అసలు ఆ ప్రొవిజన్ ఉందో లేదో తుడా వాళ్ళకి ఇవ్వటానికి లేదనేది దాని మీద కూడా విజిలెన్స్ ఎంక్వైరీ చేస్తామని యాక్చువల్గా సభాముఖంగా తెలియజేస్తున్నాను అధ్యక్ష. డీజిల్ ఎక్స్పెండిచర్లో కూడా మిస్యూజ్ అయిందన్నారు, దాని విషయం కూడా పర్సూ చేస్తానని మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ గురించి దగ్గుబాటి ప్రసాదరావు గారు మాట్లాడారు అనంతపురం, దాన్ని కూడా యాక్చువల్గా నేను ఖచ్చితంగా పర్సూ చేస్తానని తెలియజేస్తున్నాను. కన్నబాబు గారు చెప్పినట్టుగా twenty four by seven water విశాఖపట్నంలో ఆ ప్రాజెక్ట్ని పర్సూ చేస్తాను. అదేవిధంగా యూజీడీ మిస్లింక్స్ ఉన్నాయన్నారు, దాని మీద కూడా యాక్చువల్గా ఫోకస్ చేస్తామని తెలియజేస్తూ, ఎన్ఏడి ఫ్లైఓవర్ యాక్చువల్గా అది రెండు వేల పదిహేడులో అప్పుడు చేసింది అధ్యక్ష, పద్నాలుగు పదిహేడులో. దాంట్లో కూడా యాక్చువల్గా కొంత చేయాల్సింది మన ముఖ్యమంత్రి గారు విశాఖపట్నంలో వచ్చినప్పుడు దాని గురించి ఇన్స్ట్రక్షన్ ఇచ్చి దాని మీద చేస్తాం. పదిహేను రోడ్లు విశాఖపట్నంలో యాక్చువల్గా అర్బన్ అథారిటీ వాళ్ళు టేకప్ చేశారు. మొన్న యాక్చువల్గా అక్కడి నుంచి కమిషనర్ పిలిచి ఒక ఫైవ్ డేస్ బ్యాక్ రివ్యూ చేశాను. దీన్ని కూడా వీలైన తొందరలో పూర్తి చేయాలని యాక్చువల్గా ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను అధ్యక్ష. ఈ విధంగా ఈరోజు మున్సిపల్ శాఖ ఏదైతే ప్రజలకు యాక్చువల్గా మున్సిపాలిటీలో ప్రజలు కోరుకునేది అధ్యక్ష, సాలిడ్ వేస్ట్, లిక్విడ్ వేస్ట్, వర్షం వచ్చినప్పుడు నీళ్లు పోయేది, లైట్స్, రోడ్లు అధ్యక్ష. వీటికి ఫస్ట్ ప్రయారిటీ ఇస్తూ ఫస్ట్ ప్రయారిటీ ఇస్తూ మిగతాది ఏదైతే వాళ్ళకి అన్నా క్యాంటీన్స్ కావచ్చు లేదా వాళ్ళకి కావాల్సిన ఇతర వసతులు కావచ్చు, వాటి మీద ఫోకస్ చేస్తున్నాను మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాను అధ్యక్ష.
నారాయణ గారికి చిన్న విజ్ఞప్తి అండి. అంటే నాకు అక్కడ మాట్లాడే అవకాశం రాలేదు కాబట్టి ఎప్పుడు మిమ్మల్ని ఇంతకుముందు కూడా అడిగా.